Hello, Pilalu, Yalav Nauru. This is your Naushat Khan. Welcome to Rozko Lekka pakka series in your favorite channel, Easy Learning in Detailed Way. Friends and my dear students, today here we are going to discuss an important or guarantee problem of uh, volume 1 for 8 marks. See from the chapter Trigonometry. This is most, most, most oh, important one. let's see the sum here see if cosecant theta plus cot theta is equals to k then prove that cos theta is equals to k square minus 1 divided by k square plus 1 and RO. let's see the solution for this see first given raskundam let's see here given that given that what it is కోసీకెంటిటా ప్లస్ కార్టిటా ఈజ్ ఈక్వల్స్ టు కే మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది కాస్తిటా ఇలాంటి సమ్మె ఇచ్చినప్పుడు ఫస్ట్ మనము కోసీకెంటిటాకు కార్టిటాకు మధ్య ఏమైనా ఒక ఐడెంటిటీ ఉందా ట్రిగ్నామెట్రిక్ ఐడెంటిటీ ఉంది అనేది ఒకసారి ఆలోచన చేయాలా ఎస్ వీ హ్యావ్ ఎన్ ఐడెంటిటీ రిలేటింగ్ కోసీక్వెంటిటా అండ్ కార్టిటా దట్ ఈస్ కోసీక్వెంట్ స్క్వేర్ థిటా మైనస్ కార్ట్ స్క్వేర్ థిటా ఈజ్ ఈక్వల్స్ టు వన్ సి బట్ వీ ఆల్సో నో దాట్ వీ డివైడ్ ది ఐడెంటిటీ ఆస్ ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ ఈజ్ ఈక్వల్స్ టు ఏ మైనస్ బి ఇంటూ ఏ ప్లస్ బి దెన్ దిస్ విల్ బి కొంటీటా ప్లస్ కార్టిటా ఇంటూ కొంటిటా మైనస్ కార్టిటా ఈజ్ ఈక్వల్స్ టు వన్ సి ఆ విధంగా దీన్ని మరి స్ప్లిట్ చేసామనుకోండి ఐడెంటిటీని మనం ఏమి రాయొచ్చు వీ నో దట్ నో మైనస్ కార్టిటా ఆఫ్ కోసీకెంటిటా ప్లస్ కార్టిటా ఈజ్ ఈక్వల్స్ టు వన్ సి ఈక్వేషన్లో చూడండి మనము ఇక్కడ ఈ పార్ట్ తెలుసు మనకు ఇది కే ఇక్కడ కే సబ్స్టిట్యూషన్ చేస్తే వి విల్ గెట్ అనదర్ ఈక్వేషన్ ఇన్ టర్మ్స్ ఆఫ్ కోసీకెంటిటా అండ్ కార్టిటా మరి ఆ టూ ఈక్వేషన్స్ మనము సాల్వ్ చేస్తూ వెళ్తే మేబీ వీ విల్ ఫైండ్ కాస్టిటా వాల్యూ చూడండి ఇక్కడ కే వాల్యూ సబ్స్టిట్యూషన్ చేస్తే దెన్ సి కోసీకెంటిటా మైనస్ కార్టిటా సి సబ్స్టిట్యూషన్ ఇది దట్ ఈస్ ఈక్వల్స్ టు వాట్ ఇట్ ఈస్ కే దెన్ దేర్ ఫోర్ సి కోసీకెంటిటా మైనస్ కార్టిటా ఈజ్ ఈక్వల్స్ టు సి కే మల్టీప్లికేషన్ చేస్తుంది అటువైపుకి వెళ్తే డివిజన్ చేస్తుంది దట్ ఈజ్ వన్ బై కే లెట్ దిస్ బి ఈక్వేషన్ వన్ అండ్ దిస్ ఈజ్ ఈక్వేషన్ టూ సి ఈ టూ ఈక్వేషన్స్ని మనము సాల్వ్ చేసామనుకోండి ఎలిమినేషన్ మెథడ్లో సాల్వ్ చేస్తే ఒకసారి కొసికెండ్ తిటా వాల్యూ వస్తుంది మరొకసారి కాట్ తిటా వాల్యూను ఫైండ్ అవుట్ చేయొచ్చు మరి ఆరెన్నింటి మధ్య రిలేషన్తో ఏమైనా కాస్ట్ సిటా వస్తుందేమో చూద్దాం లెట్ సి బై సాల్వింగ్ ंग ईक्वेशन वन एंड टू वन एंड टू वट इज ईक्वेशन वन इट ईज क्वेश्किटा प्लस कार्टिटा इज ईक्वल्स टू के एंड इक्वेशन टू इज क्वेश्चक टीटा माइनस कार्टिटा इज ईक्वल्स टू वन बैके इफ ऐड इक्वेशन वन अंत टू इक्वेडअसा प्लस मैनस्ट सीट गेट्स कैनसी दु हूसीट टू कोसी कैटीटावे प्लस वन बैके प्लस वन बैके विचल हिट इट इसवर् प्लस के कैंसिल यू हन हिय సో టూ కోసీకెంటిటైజ్ ఈక్వల్స్ టు కే స్క్వైర్ ప్లస్ వన్ బై కే సో దే ఫోర్ కోసీకెంటిటా కోసీకెంటిటైజ్ ఈక్వల్స్ టు కే స్క్వైర్ ప్లస్ వన్ బై టూ మల్టీప్లికేషన్ చేస్తుంది ఇటువైపు వస్తే డివిజన్ చేస్తుంది దట్ ఈజ్ టూ కే ఇక్కడ మనము కోసీకెంటిటా వ్యాల్యూ వచ్చింది ఇఫ్ యూ సబ్స్టియూట్ ద వ్యాల్యూ ఆఫ్ కోసీకెంటిటా ఇన్ ఐదర్ ఆఫ్ ద ఈక్వేషన్ యూ విల్ గెట్ ద వ్యాల్యూ ఆఫ్ కాట్ తీటా ఇన్ టర్మ్స్ ఆఫ్ కే సి కాస్టాస్ టు కే స్క్వేర్ మైనస్ వన్ బై కేర్ ప్లస్ వన్ మనం ప్రూవ్ చేయాలి ఇక్కడ కే స్క్వైర్ ప్లస్ వన్ ఇక్కడ డినామినేటర్లో ఉన్నటువంటి టర్మ్ కొసీకెంటీటాకు న్యూమరేటర్లో ఉంది సి మరి కాట్ తీటా వాల్యూ కూడా కనుక్కుంటే మేబీ మనకు కాస్ తీటా కనుక్కోవడానికి వీలు కావడానికి అవకాశం ఉంది నౌ సి సబ్స్టిట్యూట్ నౌ సబ్స్టిట్యూట్

సి కార్టిటా ఈక్వల్స్ టు వాట్ ఆల్రెడీ యూ హ్ కే సో మైనస్ ఆఫ్ వాట్ కే స్క్వేర్ ప్లస్ వన్ బై టూ కే నో సిస్ హియర్ వాట్ ఇట్ ఈస్ టూ కే దెన్ టూ కేక్వయర్ సి టూకే టూకే క్యాన్సిల్ అవుతుంది కాబట్టి ఇక్కడ మైనస్తో మనము న్యూమరేటర్లో ఉన్నటువంటి కే స్క్వేర్ ప్లస్ మల్టీప్లైస్ చేసి సరిపోతుంది బ్రాకెట్ రిమూవ్ చేస్తే અнд લોપલ ઉનટવંટી સાયન્સ ઓપોઝિટ સાઇન લેક મારીપોતે પ્લસ કે સ્ક્વેર બીકમસ માઈનસ કે સ્ક્વેર પ્લસ 1 બીકમસ માઈનસ 1 ધેન સી 2 કે સ્ક્વેર માઈનસ 1 કે સ્ક્વેર ઇઝ વટ ઇટ ઇઝ 1 કે સ્ક્વેર માઈનસ 1 બાય 2 કે ધીસ ઇઝ વટ ધીસ ઇઝ ધ વેલ્યુ ઓફ કોસ થીટા સી ધ ન્યુમરેટર હિયર ન્યુમરેટર ઇઝ વટ કે સ્ક્વેર માઈનસ 1 વિચ ઇઝ ઓલસો અ ન્યુમરેટર ઓફ કોસ થીટા વેલ્યુ సో దాట్స్ వై అట్ ద సేమ్ టైం బోత్ కొసీకెన్ థీటా అండ్ కార్డ్ తీటా హ్యావ్ సేమ్ డినామినేటర్ సేమ్ డినామినేటర్ సో దాట్స్ వై ఇఫ్ వి డివైడ్ కార్ తీటా బై కొసీ కెన్ థీటా కార్ తీటాను మనం కొసికెండ్ తీటా తీటాతో డివిజన్ చేసామనుకోండి టూకే క్యాన్సిల్ అయిపోతుంది ఈ కార్తీటా యొక్క న్యూమినేటరు ఇలా షిఫ్ట్ అవుతుంది ఈ కొసికెన్ తీటా యొక్క న్యూమినేటరు ఇక్కడ డినామినేటర్గా కావడం జరుగుతుంది సో దేర్ ఫోర్ కార్డ్ తిటా బై కొస్కెంటిటా ఇస్ బట్ ఇట్ ఈజ్ ఈక్వల్ టు కాస్తటా అవుతుంది కాల్ అంటే మనము ఇక్కడ మార్జిన్లో కూడా చేసి చూద్దాం లెట్ సీ హియర్ ఇక్కడ కాటా కాట్ తీటా బై కొంటీటా కాటా అంటే ఏం రాస్తాం మరి కాస్తటా బై సైన్థిటా డివైడెడ్ బై కొసీకెంటీటా అంటే ఇట్ ఈస్ వన్ బై సైన్థిటా సి సైన్థిటా సైన్థిటా క్యాన్సల్ యూ గెట్ వాట్ కాస్తిటా సో కార్తిటాను మనం కొసికెంటీటాతో డివిజన్ చేస్తే మనకేమొస్తుంది కాస్తిటా రావడం జరుగుతుంది ఇప్పుడు కార్టిటా వాల్యూ తెలుసు మనకు వాట్ ఈస్ కార్తిటా ఇట్ ఈస్ కే స్క్వయర్ మైనస్ వన్ బై టూ కే డివైడెడ్ బై కొసీకెంటిటా ఈస్ వాట్ ఇట్ ఈస్ కే స్క్వయర్ प्लस वन बै टू के सी बोध फ्राक्षन मन को डिनामेटर्स कैंसल चयवचु दैन वाट गेट इट ईज ईक्वल टू वट इट ईज थीटा सो के स्क्वे मैनस वन के स्क्वे प्लस वन सो देोर देर फोर थीटा इज ईक्वल टू के स्क्वे मैनस वन बैके स्क्वे प्लस वन సి హెన్స్ ఇట్ ఈస్ ప్రూవ్ అని ఫైనల్గా మనము దీని యొక్క ఆన్సర్ని రాయవచ్చు ఇది మనము మార్జిన్లో షిఫ్ట్ చేసుకోవాలి సో హెన్స్ ఇట్ ఈస్ ప్రూవ్ అని మనం దీని యొక్క సొల్యూషన్ని రాస్తాము ఈ విధంగా రాసినట్టయితే విల్ గెట్ ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ దట్ ఈస్ ఎయిట్ మార్క్స్ హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియో కైనా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు మీరు భావిస్తారో వాళ్ళకు తప్పగా షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై